Young tiger NTR అభిమానుల గుండెల్లో రాజు, తెలుగు సినిమా గర్వించే నటుడు. ఈరోజు ప్రత్యేకమైన రోజు, మన తారక్ పుట్టినరోజు. జై తారక్, జన్మదిన శుభాకాంక్షలు. 1983 మే 20న నందమూరి హరికృష్ణ గారి కుమారుడిగా జన్మించిన తారక్ పెద్ద పెద్ద కలలతో బాల్యాన్ని ప్రారంభించాడు. తాతగారి నందమూరి తారక రామారావు గారి విలువలు ఆయనలో నాటుకుని ఉన్నాయి. బాలరామాయణంలో బాలనటుడిగా వెలుగునొందిన తారక్ స్టూడెంట్ నెంబర్ 1తో హీరోగా ప్రేక్షకుల మనసు దోచుకున్నాడు. ఆ తర్వాత తారక్ వెనకదిరిగి చూసే పరిస్థితి రాలేదు. సింహాద్రి, యమదొంగ, బృందావనం, టెంపర్, జనతా గ్యారేజ్, ఇప్పటికీ RRR వంటి బ్లాక్ బస్టర్స్తో బాక్సాఫీస్ను గర్జింపచేశాడు. ప్రతి పాత్రలో ఓ కొత్త తారక్ కనిపిస్తాడు. ఇది యాక్టర్గా ఆయన గొప్పతనం. తారక్ అంటేనే ఎనర్జీ, డ్యాన్స్ అంటే తారక్ స్టెప్స్. ఆయన డాన్స్ మూవ్స్ ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయ్యాడు. తారక్ డైలాగ్స్, స్టైల్స్ అన్నీ మాస్ ఫేవరెట్ అనే చెప్పాలి. వేదికపై ఘాటు డైలాగ్స్ చెప్పిన తారక్ నిజ జీవితంలో మాత్రం వినయంతో కూడిన వ్యక్తి. తన భార్య ప్రణతి, పిల్లలైన అభయ్, భరత్లతో ఆయన ప్రేమను, విలువలను పంచుకుంటారు. ఫ్యామిలీకి డెడికేటెడ్, అభిమానుల కోసం ఎప్పుడూ రెడీగా ఉంటాడు. తారక్ పుట్టినరోజు అంటే అభిమానులకు పండగ. సర్వత్రా కేక్ కటింగ్స్, సామాజిక సేవా కార్యక్రమాలు, పెద్ద పెద్ద బ్యానర్స్ ఏర్పాటు చేస్తూ పండగలు జరుపుకుంటారు. ఇది Jr NTR క్రేజ్కి నిదర్శనం. Devara 2, War 2 Prashanth Neel project కోసం మొత్తం ఇండస్ట్రీ ఎదురు చూస్తుంది. తారక్ ఎనలేని మేకోవర్తో ఫ్యాన్స్కు మళ్ళీ ఫుల్ ఫిట్ ఇవ్వబోతున్నాడు. మన తారక్ నటుడిగా, వ్యక్తిగా, నాయకుడిగా ఒక స్పెషల్ ఐకాన్. ఈ పుట్టినరోజు తారక్కు మనం అందరం కలిసి ఒకే ఒక్క మాట చెబుదాం. జై తారక్, జన్మదిన శుభాకాంక్షలు.